మన BetamCherla YouTube channel subscribe చేయండి.
ఫస్ట్గా ఈరోజు భారతదేశంలో ముస్లిం హక్కులను కాలరాయడం జరుగుతుంది బీజేపీ పార్టీ కేంద్రంలో. మరి అలాంటిది వక్ఫ్ మాకు 1995లో రాజ్యాంగం చట్ట ప్రకారం ముస్లింల హక్కు అని చెప్పి ఇచ్చారు. మరి అటువంటి హక్కుని ఈరోజు భారతదేశంలో ముస్లిం వక్ఫ్ బోర్డు అంటే వక్ఫ్ బోర్డు స్థలాలంటే మసీదులకు, దర్గాలకు, ఆషఖానాలకు, మరి ఇవన్నీ ఆ రోజు ఎందుకు సవరణ చేశారంటే మరి దీళ్ళకు ముతవల్లీలు, ముజావర్లు, మరి అనేక ఈ దర్గాలు, మసీదులు చూసుకునేదానికి ప్రత్యేకంగా కొంతమందిని పెట్టింటారు. దానికి ఆ భూమి చూసుకుంటూ వీళ్ళను మసీదులను, దర్గాలను చూసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆ రోజు మరి ముస్లిమ్స్కి ఇచ్చిన ఒక భూములు ఇవి. మరి ఇటువంటిది ఏది చేయాలన్నా ఈ భూములు ఏది కావాలన్నా అది ముస్లిం వరకే, ముస్లింలకే హక్కు ఉంటుంది భారతదేశంలో. కానీ ఇంకొకరికి దీని మీద ఎవరికి హక్కు ఉండదని ఈ భారతదేశం ముస్లిమ్స్ అంతా, ఆంధ్రప్రదేశ్ ముస్లిం అంతా మేము వ్యతిరేకిస్తున్నాం బిల్లును. మరి సవర్ణ బిల్లును ఈరోజు మరి నిన్న సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ పార్టీ మరి నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బిల్లును వ్యతిరేకిస్తూ ముస్లింలో చట్టం ముస్లింకే ఇయ్యాలనే ఉద్దేశంతో మరి కోర్టుని పిటిషన్ వేశారు. ఈరోజు ఏ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా ముస్లిమ్స్కి పార్టీలకు అతీతంగా ముస్లిమ్స్కి ఎవరైనా కానీ అండగా ఉండి సాయం చేస్తే రేపు పొద్దున ముస్లిమ్స్లు కూడా మీకు అండగా ఉంటారని ఒకసారి ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. మరి ఈరోజు ఈ భారతదేశంలో ముస్లింలకు ప్రతి పౌరసత్వంలో ప్రతి ముస్లింకు హక్కు ఉంది పౌరసత్వంలో. మరి ఆ రోజు బ్రిటిష్ కాలం నుంచి కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే ఈ రోజు వరకు 1947లో మనకు స్వాతంత్రం వచ్చినాక మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన కాడ నుంచి లెక్క వేసుకుంటే ఈ రోజు వరకు కూడా ముస్లింలు ప్రతి దాంట్లో పాల్గొని మరి ఎంతోమంది ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మరి స్వాతంత్ర సమరంలో కూడా. మరి అలాంటి ఈరోజు ప్రతి దాంట్లో ఎక్కడ పోయినా కానీ ముస్లిమ్స్ నేను ఒక భారతీయుని అని అంటారు కానీ వేరే దేశం అని చెప్పడం లేదు. మరి ఈ భారతీయులం మేము కూడా ప్రతి దాంట్లో చావులో బతుకులో ఏదైనా కానీ ఒక భారతదేశంలోనే ఉంటాం కానీ సావైనా బతికైనా ఈ భారతదేశం విడిచి పెట్టే ప్రసక్తే లేదు. ఈరోజు మనం బార్డర్లో చూస్తే మరి ఎవరెవరు ఉన్నారు, ప్రతి కులం వాళ్ళు ఉన్నారు భారతదేశంలో. మరి మిలిటరీ బార్డర్లో మనం చూస్తే ప్రతి కులస్తులు మరి భారతదేశాన్ని కాపాడేదానికి ప్రతి ఒక్కరు పాటు పడుతున్నారు కదా. మరి అలాగే ఈరోజు కూడా మనము హిందూ ముస్లింగా ఈ భారతదేశంలో కలిసి ఉన్నంత ఏ దేశంలో కూడా లేదని కూడా నేను గర్వంగా ఈ కేంద్రాన్ని తెలుపుతున్నాము. మరి అటువంటిది ముస్లింల హక్కును కాలరాయడం కరెక్ట్ కాదు. ఈ బిల్లును మేము ముస్లిమ్స్, ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్, మన వింగు వైఎస్ఆర్ పార్టీ వింగు ముస్లిమ్స్ అంతా కూడా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి గారు కూడా వైఎస్ఆర్ పార్టీ కాదు, ఈ ముస్లిమ్స్ ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ కనుక మరి మన తోడు నిలబడి మనకు అండగా నిలబడి పోరాడడానికి ఎన్ని కష్టాలున్నా కానీ మీకోసం పోరాడడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మనం ఆయనకు కూడా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన ఇది ఎంతైనా ఉంది మన. మరి ఈరోజు 18వ ప్రధాని మనకు దేశానికి, రాష్ట్రానికి, మన భారతదేశానికి 18వ ప్రధాని మనకు మోడీ గారు. మరి అటువంటప్పుడు ఎంతోమంది ప్రధానులు పోయినారు, రాజులు పోయినారు, రాజ్యాలు పోయినాయి, నవాబులు పోయినారు. మరి ఏ రోజు కూడా ఇంతమంది ప్రధానులు, ఏ ప్రధాని కూడా ముస్లిం జోలికి కానీ, ముస్లిం ఆస్తుల జోలికి కానీ, ముస్లిం హక్కులను కాలరాయడం కానీ ఏ ప్రధాని కూడా ఈరోజు చేయలేదంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు చేయడం ఎంత మాత్రం సభ అని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.